అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Shri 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 Mutyamamba అమ్మవారి పండగ మహోత్సవములు వేడుకలు తేదీ 3వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం నుండి 24వ తారీఖు 6వ నెల 2025 వరకు పండగలు జరుగును. 3వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరము మంగళవారము శ్రీ భూలోకమాత ఉత్సవము వారము పండగ ఘనంగా జరిగినది. ఈ యొక్క భూలోకమాత ఉత్సవము తొలి వారము మంగళవారము సందర్భంగా భూలోకమాత పండగ జరిగింది. దీనికి అక్కయ్యపాలెంలో నివాసం ఉంటున్న భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు: అధ్యక్షులు రాజగిరి అప్పలరాజు గారు, గౌరవ అధ్యక్షులు శ్రీ పెంటకోట సత్యనారాయణ గారు, కమిటీ చైర్మన్ శ్రీ మల్ల త్రినాథరావు గారు, కమిటీ వైస్ చైర్మన్ శ్రీ ఆడారి పారుపల్లి రవి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ పొలమరశెట్టి ఈశ్వర్ అప్పారావు గారు, కోశాధికారి అంటే క్యాషియర్ మా మేనల్లుడు అనగా పిల్లా తారకేశ్వరరావు కుమారుడు శ్రీ పిల్లా గోపి గారు.
ఆడిటర్ శ్రీ పొలమరశెట్టి అప్పల స్వామినాయుడు గారు. 10వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరము రెండవ మంగళవారము సందర్భంగా శ్రీ కుంచుమాంబ ఉత్సవము జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు. 16వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరము సోమవారము శ్రీ పుట్ట బంగారము వేడుకలు మరియు తొలేళ్ళు సంబరము రాత్రి 10 గంటలకు జరుగుతుంది. 17వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరము మంగళవారము శ్రీ ముత్యమాంబ అమ్మవారి ప్రధాన పండగ ఘనంగా జరుగుతుంది. అలాగే సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా నేలవేషములు, కాళీమాత డ్యాన్స్, అలాగే పులివేషాలు, కోలాటము, స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. 17వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరము శ్రీ ముత్యమాంబ అమ్మవారి ప్రధాన పండగ సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు అయితే ఉంటాయి. అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కమిటీ సభ్యులు అయితే ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి, తీర్థ ప్రసాదాలు స్వీకరించండి.
శ్రీ ముత్యమాంబ అమ్మవారి మారువారు ఉత్సవము మరియు మహా అన్నదాన కార్యక్రమము 24వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరము మంగళవారము మధ్యాహ్నము 12 గంటల నుండి దేవాలయం దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో భక్తులందరూ కూడా అన్న ప్రసాదము స్వీకరిస్తారని కమిటీ సభ్యులు ప్రత్యేకంగా చెప్పమని మరీ చెప్పారు. నాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన అధ్యక్షులు శ్రీ రాజగిరి అప్పలరాజు గారికి మరియు క్యాషియర్ కోశాధికారి మా మేనల్లుడు శ్రీ పిల్లా గోపి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే. అగో చేతిలో బ్యాగ్ ఎప్పుడైతే ఉందో ఆయన క్యాషియర్ లెక్కే. చేతిలో బ్యాగ్ ఉంది ఆయన చేతిలో, మా మాయ చేతిలో.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.